అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
రాష్ట్ర ముఖ్యమంత్రి Y S Jaganmohan Reddy Nellore Y C P ticket minority నాయకుడైన డిప్యూటీ మేయర్ ఖలీల్ని ఇవ్వడంతో మొత్తం యావత్తు బీసీ నాయకులతో పాటు మైనార్టీ నాయకులు మొత్తం హర్షం వ్యక్తపరుస్తున్నారు, సంబరాలు జరుపుకుంటున్నారు. ప్రస్తుతము డిప్యూటీ మేయర్ ఖలీల్ ఆ కార్యాలయం వద్ద ఉన్నాము. కొంతమంది ఆయన అనుచరులు కూడా ఇక్కడే ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం. చెప్పండి, జగన్మోహన్ రెడ్డి ఒక ముస్లిం మైనార్టీకి టికెట్ వేయడం తొలిసారి అనుకోవచ్చు, ఇది ఎలా ఫీల్ అవుతున్నారు మొత్తం?
ముందుగా ముఖ్యమంత్రి జగనన్నకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే అతి సామాన్యుడు అంటే మీకు ఈ బజార్లో ఎక్కడ కూడా జనాల్లో కనిపించే వ్యక్తి, అతి సామాన్యుడు, ఆస్తులు లేవు. అతను కమ్యూనిస్ట్ పార్టీలో గతంలో ఒక పదిహేనేళ్ల ముందు ఆరంగేట్రం అంటే వీధి నాయకుడుగా అలాగా. అయితే ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ రోజు నుంచి పార్టీలో చేరుతూ మన మాజీ మంత్రివర్యులు అనిల్ కుమార్ యాదవ్ గారికి ముఖ్య అనుచరుడిగా, నమ్మకస్తుడిగా, నమ్మిన బంటుగా ఉంటు ఉన్నాడు కాబట్టి అతను రెండుసార్లు కార్పొరేటర్గా గెలవడం జరిగింది. అలాగే ఆ విశ్వాసంతో మన అనిల్ కుమార్ యాదవ్ గారు డిప్యూటీ మేయర్ చేయడం జరిగింది ఖలీల్ గారిని. ఎంత సామాన్యుడు అంటే మీరు వచ్చి కొద్దిగా బయట రండి మాట్లాడదామంటే అసలు అది ఆలోచించడు. బయటకు వచ్చి మీతో ఏం మాట్లాడాలా మాట్లాడి పది నిమిషాలు టైం కేటాయించి మాట్లాడతాడు. అంత సామాన్యుడు. అయితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మా మాజీ మంత్రివర్యులు అనిల్ కుమార్ యాదవ్ గారి నమ్మిన బంటుకు ఈ నెల్లూరు సిటీ నియోజకవర్గం సీటును కేటాయించడం ఒక మామూలు విషయం కాదు. ఇది నెల్లూరులో చరిత్ర. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నెల్లూరు సిటీకి ముస్లిం అభ్యర్థిగా ఏ అధికార పార్టీ, అధికారంలో ఉన్న పార్టీ సీటు కేటాయించలేదు. కాబట్టి ఇది మాకు మంచి అవకాశం అని చెప్పి మేము తెలియజేసుకుంటూ, మేము ఒకటిగా అయి ఐకమత్యంతో హిందూ ముస్లిం అనే భావన లేకుండా నెల్లూరు జిల్లా మొదటి నుంచి కూడా ఉంది. అలాగే కూడా ఈసారి అత్యధిక మెజార్టీ యాభై వేల మెజార్టీతో ఖలీల్ గారిని గెలిపించుకుంటామని తెలియజేస్తున్నాను.
అలీం గారు ఒకటి చెప్పండి, అంటే తెలుగుదేశం పార్టీ అటు వద్ద పొంగూరు నారాయణ ఆర్థికంగాను అదేవిధంగా రాజకీయంగాను కొద్దిగా బలమైన వ్యక్తి. అయితే ఖలీలు ఆర్థికంగా గాను అదేవిధంగా రాజకీయ కుటుంబం కాదు, అలాంటి పెద్ద అంటే పెద్ద అంటే కొద్దిగా ఆర్థికంగా బలమైన ఉన్న వ్యక్తుల ముందు రేపు పోటీలో నిలబడగలరా అనేది.
నేను ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయాలు చూ చూస్తున్నాను సార్ నెల్లూరులో. గతంలో ఎనభై తొమ్మిదిలో జేకే రెడ్డి నిలబడ్డారు, రమేష్ రెడ్డి గారు నిలబడ్డారు. రమేష్ రెడ్డి గారికి మాగుంట వాళ్ళు పోటీగా నిలబడితే ఆ రోజు ఏం పేరు,
మాగుంట సుబ్బరామిరెడ్డి.
సుబ్రహ్మరెడ్డి కాదు, సుబ్రహ్మరెడ్డి కాదు, ఆయన నిలబడితే ఎమ్మెల్యేగా రమేష్ రెడ్డి గారి మీద. అప్పుడు ఆయన చాలా సామాన్యుడు. ఎవరు? రమేష్ రెడ్డి గారు. నెల్లూరు ప్రజలు సామాన్యుడికే పట్టం కట్టారు. అతను అంటే అంత ఆర్థిక స్తోమత లేదు ఆ రోజుల్లో రమేష్ రెడ్డికి. ఆ రోజుల్లో ఒక ధనికుడు ధనికుడి మీద విజయం సాధించిన విజయం సాధించ సాధించగలిగినట్టు చేసిన వ్యక్తులు నెల్లూరులో ఉన్నారు. కాబట్టి సామాన్యుడే నెల్లూరులో గెల్ హండ్రెడ్ వన్ పర్సెంట్ గెలిచే అవకాశం ఉంది సార్.
అలాగే అంటే అంటే బీసీలకు మొత్తం బీసీలు ఏకమయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
బీసీలు బీసీలే కాదు, అగ్రవర్ణాలు కూడా. ఎందుకంటే ఇన్నేళ్ళు మేము జాతి మతం కులం చూడలా. ఇక్కడ నిలబడిందంతా రెడ్లైతే కానివ్వండి, ఎవరైనా కూడా మేము అవి చూడలేదు. ముస్లింలుగా మేము వాళ్ళకే ఓట్లు వేస్తున్నాము. ఈరోజు మాకు ముఖ్యమంత్రి జగనన్న ఈ అవకాశం మాకు ఇచ్చాడు, మీరు వేయండి అని చెప్తున్నాము. వాళ్ళు స్వతహాగా నిన్నైతే కొన్ని వేల మంది వచ్చి ఇక్కడ మంచి వ్యక్తి, సామాన్యుడు, ఇంత ధైర్యం చేసి జగనన్న సీటు ఇచ్చాడంటే మేమంతా తోడుంటాం అంటున్నారు. ఇవాళ అగ్రవర్ణాలు సైతం, బీసీలే కాదు, ముస్లిం మైనార్టీలు, బీసీలు, అగ్రవర్ణాలు ఎవ అందరూ ఇక్కడ ఈ భేదాలు చాలా తక్కువ సార్. ఇతను ఖలీల్ అహ్మద్ ప్రతి ఒక్కరితో బాగా మమేకమై ఉంటాడు సార్. కాబట్టి ఖలీల్ భాయ్ యాభై వేల మెజార్టీ గ్యారంటీగా గెలిచే అవకాశం ఉంది ఇక్కడ.
అంటే ముస్లిం మైనార్టీలకు మామూలు ఓటు బ్యాంక్ ఎంత ఉండొచ్చు సిటీ వరకు?
సిటీ వర్క్ అంటే ఇక్కడ సుమారుగా టోటల్గా రెండు లక్షల యాభై నుంచి అరవై వేల ఓట్లు పూర్తిగా ఉన్నాయి. అందులో అరవై ఐదు వేల నుంచి డెబ్బై వేల ఓట్లు ముస్లిం మైనార్టీలకు ఉన్నాయి సార్. అంటే నలభై శాతం ఓట్ షేరింగ్ ఇక్కడ ఉంది ముస్లింలది. కాబట్టి మేము అనాదిగా అడగతానే ఉన్నాం, నెల్లూరు సిటీ సీటు మాకు ఇవ్వండి, ముస్లింలకు ఇవ్వండి, మేము మేము గెలిపించుకుంటామని. ఆ ఆ చరిత్ర మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమైంది. అలాగే నాయకుడు అండ ఉంటే, నాయకుడు నమ్ముకుంటే, నాయకుడిని నమ్మితే ఎలా ఉంటుందని మాజీ మంత్రివర్యులు అనిల్ కుమార్ యాదవ్ గారిని ఇవాళ నెల్లూరులో స్ఫూర్తి. ఒక సామాన్యుడికి అతను నా నేను వదులుతున్న ఈ నియోజకవర్గం అతి సామాన్యుడైన ఖలీల్కి ఇస్తే దీనికి న్యాయం చేసినట్టు అని చెప్పి ముస్లింలకు అతను చేసిన వాగ్దానానికి ఈరోజు ఆ రుణం తీర్చుకున్నారు.
అలీం భాయ్, ఒకటి చెప్పండి, అంటే అనిల్ కుమార్ ఒక ముస్లింల పక్క వైపు దృష్టి పెట్టి వాళ్లకు టికెట్ ఇవ్వడము హర్షించదగ్గ విషయం. అయితే అతని మీద ఉన్న కోపంతో కుట్రలు జరిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయని భావించుకోవచ్చా?
కోపం ఎవరి మీద ఉంది సార్? కోపం ఏం లేదు. ఎవరి మీద ఉంది కోపము? అనిల్ అంటే దారిలో పోయేవాడు నిలబెట్టినా కూడా మాట్లాడి పలకరించి అతనికి ఏమైనా సమస్య ఉంటే అప్పటికప్పుడు ఫోన్ చేసే వ్యక్తి. ఇక్కడ మేము అనాదిగా చూస్తున్నాం, ఒక్కసారి గెలిస్తే మళ్ళీ కనపడే పరిస్థితిలే. ఉదాహరణకి ఈ నారాయణ గారే గత ఐదు ఐదేళ్ల ముందు కనిపించాడు, మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లు అంటే వస్తున్నాడు. ఆ పరిస్థితి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఏ ఎమ్మెల్యే కూడా లేదు. ఇవి పుకార్లు.
అలాగే మీరు చెప్పండి, అంటే ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు గారు మొత్తం ఈ పథకాలు అమలు పరచడం జరిగింది. అదేవిధంగా పేదలు మొత్తం జగన్మోహన్ రెడ్డి వైపు ఉంటున్నారంటారు. ఒక పేద వ్యక్తిని ఈరోజు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు అంటే ఖచ్చితంగా అతను పెద్ద మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు.
అతను మంచి మనిషి, పేద మనిషి, గెలుస్తారని అందరూ కోరుకుంటున్నాం. కానీ గెలుస్తాడు. మన నెల్లూరు ప్రజలు ఏంటంటే మంచి మనిషిని, పేద మనిషినే స్ఫూర్తి తీసుకున్నారు, గెలిపించారు. ఈ సీట్ కూడా కంపల్సరీగా ఖలీల్ భాయ్ని గెలిపిస్తారని ఆశిస్తున్నాం అందరం.
అంటే మామూలుగా టికెట్ ఇచ్చిన వెంటనే మొత్తం గాంధీ బొమ్మ దగ్గర అదేవిధంగా వేరే సంబరాలు జరుపుకుంటున్నారు. అంటే టోటల్ మీద ఒక ఎమోషను, ఒక చైతన్యం వచ్చిందని భావించవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది సార్. రాత్రి పన్నెండు గంటల దాకా రెండు వేల మంది రెండు వేల మంది అనిల్ ఇంటికాడ, ఎమ్మెల్యే ఇంటికాడ వెయిటింగ్ చేస్తున్నారంటే అది గెలిపించుకోవాలని ఒక మైనార్టీకి ఇచ్చారు కదా, ఈసారి అవకాశం వదులుకోకూడదు, అందరినీ వేకమయ్యేసి అందరినీ కలుపుకొని గెలిపించాలని ఎన్ని సంవత్సరాలు ప్రతి ఒక్కరికి చెప్పిన వాళ్ళకి వేసాం ఓటు మేము. ఈసారి మాకు అవకాశం వచ్చింది, అందరూ మాకు వేస్తారనేసి మేము నమ్ముతున్నాం. అది హండ్రెడ్ పర్సెంట్ యాభై వేల ఓట్లతో ఖలీల్ భాయ్ గెలుస్తున్నారు.
మీరు చెప్పండి.
ముఖ్యంగా జగన్ మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి జన్ ధన్యవాదాలు. అలాగే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారికి కృతజ్ఞతలు. ఖలీల్ భాయ్ అనే వ్యక్తి ఒక సామాన్య సామాన్య కుటుంబం నుండి వచ్చిన వ్యక్తి. అలాంటి వ్యక్తికి మన నెల్లూరు సిటీ ఎమ్మెల్యే సీట్ ఇవ్వటం చాలా గర్వకారణం మైనార్టీలకు కానివ్వండి. First point. రెండో పాయింట్ ఏంటంటే, రేపు ఖలీల్ భాయ్ నిలబడితే, రేపు ఖలీల్ భాయ్ మీద ఎంత పెద్ద ధనవంతుడు నిలబడినా కూడా బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు, ఎస్టీలు, రెడ్డిగా రెడ్డి సామాజిక వర్గం, ప్రతి ఒక్క సామాజిక వర్గం ఏకమత్యంతో అత్యధిక మెజార్టీతో ఖలీల్ భాయ్ గారిని గెలిపించుకుంటారని కోరుకుంటున్నాం.
అంటే ఖలీల్ ఒక మైనార్టీని టికెట్ ఇవ్వడం వల్ల యావత్తు బీసీ సామాజిక వర్గం కావచ్చు, అదేవిధంగా అన్ని సామాజిక వర్గాలలో ఒక చైతన్యం వచ్చి ఖచ్చితంగా ఒక పేదోడిని గెలిపించుకోవాలన్న ఒక ఉద్యమం మాదిరిగా వచ్చే అవకాశం ఉండే అంటారా?
నూటికి నూరు పాళ్ళు ఖచ్చితంగా ఉంది. ఆ అది నిన్న సాయంత్రం ఐదున్నర ఆరున్నర నుండి రాత్రి పన్నెండున్నర వరకు మాకు అర్థమైపోయింది. ఖచ్చితంగా అనిల్ ఖలీల్ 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 భాయ్ ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు అత్యధిక మెజార్టీతో గెలుస్తారనేది పూర్తి నమ్మకం ఉంది. ఈ అవకాశం ఇచ్చిన అనిల్ కుమార్ యాదవ్ గారికి, జగన్మోహన్ రెడ్డికి ఇది నెల్లూరు సిటీ ఒక కానుకగా, ఒక గిఫ్ట్గా ఇస్తామని కోరుకుంటున్నాం.
ఇది పరిస్థితి.
నెల్లూరు ప్రజలు మనసానికి ఈసారి అందరూ ఒక మైనార్టీ ఎమ్మెల్యేగా ఇచ్చారు, మైనార్టీగా ఎమ్మెల్యేగా ఇచ్చారు. గెలిపించుకోవాలని అందరూ స్ఫూర్తితో అందరూ ఏకమై ఉండారు. ఈసారి గెలిపించుకుంటారు, అది హండ్రెడ్ పర్సెంట్. అనిల్ కుమార్ యాదవ్ తరపున మన ఖలీల్ భాయ్కి సీట్ కేటాయించారు. మేము ఆ కృతజ్ఞత అతను అనిల్ కుమార్ యాదవ్కి మా ఖలీల్ భాయ్కి తీసుకుపోయి అందిస్తాం మేము గెలిపించుకొని. అంతే.
అదే స్వాతంత్రం వచ్చిన తర్వాత నెల్లూరు సిటీ వరకు ఇంతవరకు మైనార్టీకి సీటు కేటాయించలేదు. తొలిసారిగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ ఖలీల్ భాయ్ ఖలీల్ని ఈరోజు టికెట్ ఇవ్వడం జరిగింది. దీని వెనకాల మొత్తము ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి అనిల్ కుమార్ యాదవ్ సారథ్యంలోనే దీన్ని నిర్వహిస్తున్నారు. ఖచ్చితంగా అన్ని సామాజిక వర్గ నేతలు, ప్రజలు మొత్తం కలిసి ఖలీల్ని గెలిపించుకుంటారు. సుమారు యాభై వేల ఓట్ల మెజార్టీతో కూడా ఖలీలు గెలుస్తాడని కూడా వాళ్ళు ఆశాభావం వ్యక్తపరుస్తున్నారు. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఖలీల్ను పేరు ఖరారు చేస్తూ టికెట్ ఖలీల్ కనే ఇచ్చిన వెంటనే నెల్లూరు నగరంలో పలు చోట్ల గాంధీ బొమ్మ, అదేవిధంగా జెండా వీధి తదితర వీఆర్సీ ప్రాంతంలో బాణసంచలు పేర్చి పెద్ద సంబరాలు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఖలీలు ఈరోజు ఉదయం నుంచి అన్ని వర్గాల ప్రజలతో, నేతలతో కూడా ఆయన కలుస్తున్నారు. ప్రస్తుతం ఖలీల్ ఆ కార్యాలయంలో వాళ్ళ అనుచరులతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పిన విషయాలు మనం విన్నాము. మొత్తం మీద ఖలీలు పెద్ద మెజార్టీతోనే గెలుస్తాడని కూడా చెప్తున్నారు. కేవలము డబ్బే, అదేవిధంగా డబ్బే కాదు, ఒక డబ్బు గల పెద్ద వ్యక్తితో ఒక నిరుపేద పోరాటం చేస్తున్నాడు. ఖచ్చితంగా ఆ అల్లా అతన్ని ఖచ్చితంగా గెలిపిస్తారు అని కూడా వీళ్ళంతా ఆశాభావం వ్యక్తపరుస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో గయాజ్, rtv Nellore నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest updates కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.